అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో వరంగల్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించడం, రాష్ట్రంలో గురుకులాల విద్యార్థుల ఆత్మహత్యలు, ప్రభుత్వ హత్యలు, ఫీజు రియంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్ ప్రభుత్వ శిక్ష కాదు, విద్యార్థుల హక్కు. ఫీజు రియంబర్స్మెంట్ చెల్లింపులో కొత్త నిబంధన పేరుతో పాలిటెక్నిక్ విద్యార్థులను విద్యకు దూరం చేసే కుట్ర పన్నుతున్నది. ఈ ప్రభుత్వం కేయూ భూముల జోలికొస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. కాళోజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీని వెంటనే ప్రక్షాళన చేయాలని అన్నారు.
మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హన్మకొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో వరంగల్ ప్రెస్ క్లబ్లో విద్యారంగ సమస్యల మీద ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతున్నది. 2023వ సంవత్సరంలో ఎన్నికల ప్రచారంలో ఆ రోజు పిసిసి చీఫ్ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో మేము అధికారంలోకి వస్తే తెలంగాణ విద్యారంగంలో సమూల మార్పులు తీసుకొస్తాం, యూనివర్సిటీలను, సంక్షేమ హాస్టళ్లను, తర్వాత ఇంజనీరింగ్ విద్యను, తర్వాత మెడికల్ విద్యను సమూలమైన మార్పులు తీసుకొచ్చి పేద విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా పాఠశాల విద్య నుంచి మొదలుకుంటే యూనివర్సిటీ స్థాయి వరకు అందరికీ అనువైన విధంగా విద్యను అందిస్తామని చెప్పేసి పేద బడుగు బలహీన వర్గాల విద్య పిల్లలందరికీ కూడా విద్యను అందే విధంగా చేస్తామని చెప్పేసి హామీలు ఇచ్చి 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలతో అరచేతిలో వైకుంఠం చూపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలు కావస్తున్నప్పటికీ కూడా విద్యారంగం మీద చవిచల్లి ప్రేమ చూపెడుతున్నది. పూర్తిగా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది. పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు చదువుకోవాలని చెప్పేసి ఇంజనీరింగ్ విద్య, ఫార్మసీ విద్య, ఎంబీఏ, ఎంసీఏ, తర్వాత మిగతా ప్రొఫెషనల్ కోర్సులు చదవాలని చెప్పేసి ఏదైతే అంతకుముందు ప్రభుత్వాలు ఫీ రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు తీసుకొచ్చిందో, గత ప్రభుత్వం ఫీ రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు రిలీజ్ చేయకుండా పేద విద్యార్థులకు విద్యను దూరం చేస్తుందని చెప్పేసి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు నేడు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరంగా కాలం గడుస్తున్నప్పటికీ కూడా 8,500 కోట్ల రూపాయల ఫీ రింబర్స్మెంట్ బకాయి ఉన్నప్పటికీ వాటిని రిలీజ్ చేయకుండా పేద విద్యార్థులను విద్యకు దూరం చేసేటువంటి కుట్ర పన్నుతున్నాడు. అంటే పేద విద్యార్థులు ఈ రాష్ట్రంలో చదువుకోవద్దని చెప్పేసి కుట్ర పన్నుతున్నారని చెప్పేసి ఏబీవీపీ భావిస్తూ ఉన్నది. ఎందుకు విద్యార్థులకు సంబంధించిన ఫీ రింబర్స్మెంట్ స్కాలర్షిప్లను రిలీజ్ చేయవు? విద్యార్థులు వాళ్ళ చదువు ముగించుకున్న తర్వాత స్కాలర్షిప్ ఫీ రింబర్స్మెంట్ రిలీజ్ కాక సర్టిఫికేట్ తీసుకోలేని స్థితిలో ఉన్నారు. మనం చూసిన గతంలో 6 నెలల క్రితం.
గౌరవ పాత్రికేయ పెద్దలందరికీ నమస్కారం.
నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో గత ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థ పట్ల రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ బిడ్డలు చదువుకునేటువంటి ప్రభుత్వ గురుకులాలను గత ప్రభుత్వం ఏవైతే నిర్లక్ష్యం చేసిందో ఆ నిర్లక్ష్యం ఈ ప్రభుత్వము ఆ నిర్లక్ష్యం చేయదని భావిస్తే, ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో గత 20 నెలల నుండి సుమారుగా గురుకులాల్లో 93 మంది విద్యార్థులు బలయ్యారు. మరి నిజంగా రేవంత్ రెడ్డిని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ద్వారా ప్రశ్నిస్తున్నా, మీ బలిదేవత సోనియా గాంధీ ఏమన్నా మా బడుగు బలహీన వర్గాల బిడ్డలను బలి కోరుకున్నదా? గురుకులాల్లో చదువుకునేటువంటి విద్యార్థులను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో చెప్పిండో గురుకులాలకు సొంత భవనాలు లేవని చెప్పిండు అసెంబ్లీలో, మరి ఈ రోజు వరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి గురుకులాలకు ఎందుకు సొంత భవనాలు నిర్మిస్తలేరు? ఇలా అద్దె భవనాల కారణంగా, అద్దె చెల్లించలేని కారణంగా ఈ రోజు ఓనర్లు యజమానులు పోయి ఆ గురుకులాలకు తాళాలు వేస్తుంటే ప్రభుత్వానికి సిగ్గు అనిపిస్తలేదా అని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తున్నది. ఈరోజు నిజంగా హాస్టల్స్లలో ఫుడ్ ఏజెన్సీలు అక్రమంగా అన్యాయంగా విద్యార్థులకు పెట్టాల్సినటువంటి నాణ్యమైనటువంటి ఆహారం అందించకపోతే ఈరోజు అనేక మంది బిడ్డలు ఫుడ్ పాయిజన్ అయ్యి గురుకులాల్లో, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి హత్యకు గురవుతుంటే ఈ ప్రభుత్వం విద్యాశాఖను తన దగ్గర ఉంచుకున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు సమీక్ష నిర్వహిస్తలేడు? అంటే పేద పిల్లలు చదువుకునేటువంటి పాఠశాలల పట్ల ఎందుకు అంత చిన్న చూపు అని మీరేమైనా కార్పొరేట్ విద్యా వ్యవస్థను దాసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తర్వాత ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే గత నెలల్లో ఏదైతే రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ ద్వారా లేదా మిగతా కారణాల ద్వారా విద్యార్థులు ఆత్మహత్యకు పాల్పడుతుంటే కనీసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు.